రీసెంట్గా కప్పలదొడ్డిలో జరిగిన శ్రీమత్ చౌడేశ్వరి దేవి జ్యోతిర్మహోత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరిగినాయండి. అవి జరిగిన నెక్స్ట్ రోజు అయితే మహా అన్న సమారాధన అయితే ఏర్పాటు చేశారు. దాని కొరకు ఏర్పాటు చేసిన భారీ వంటశాల అండి. చూసుకోవచ్చు ఎంతమంది పనిచేస్తున్నారు. ఒక టీం వచ్చేసరికి రైస్ వండిద్దండి, ఒక టీం వచ్చేసరికి ఒక చారు అలాంటివి వండిద్ది, ఒక టీం వచ్చేసరికి పప్పు వండిద్ది, ఒక టీం వచ్చేసరికి ప్రసాదము, ఒక టీం వచ్చేసరికి కంద, ఒక టీం వచ్చేసరికి శనగపప్పు గాళ్ళు, అలాగే ఇంకో టీం వచ్చేసరికి వంకాయ, ఇలా రకరకాల టీంలు రకరకాల ప్లేసుల్లో వండుతారండి. అక్కడ ఎస్టిమేషన్ ఎంత వేస్తారండి, ఎంతమందికి వండుతారంటే పాతిక వేల మంది పాతిక వేల మంది వరకు వండుతామండి అని చెప్పారండి. నేను ఆశ్చర్యపోయాను. చూసుకోవచ్చండి ఎంత తోటకూరకాయలు అయితే కోస్తున్నారో, వంకాయలు అలాగే టమాటాలు అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయండి. ఇదైతే చాలా అద్భుతంగా ఉంటుంది చూడటానికి. ఒకేసారి చూడండి ఎన్ని బాండీలు అయితే వెలిగించి పెట్టారో చూసుకోవచ్చండి. అంతమందికి భోజనాలు అయితే ఏర్పాటు చేశారో. ఇది ఒక ప్లేస్ అండి. ఇలాంటివి దాదాపు టెన్ ప్లేసెస్లో అయితే అరేంజ్ చేశారు. ఇలా సిట్టింగ్ అనమాట. చూసుకోవచ్చు అన్ని అన్ని పదార్థాలు అయితే వాళ్ళు కలెక్ట్ చేసి పెట్టుకున్నారు అక్కడ సేవ చేసే వ్యక్తులు. సో వాళ్ళే సర్వ్ చేస్తారండి అందరికీ. చాలా అంటే చాలా డెలిషియస్గా ఉంటుంది ఫుడ్.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
వంకాయ, కంద, పప్పు, శనగపప్పు కాళ్ళు, దప్పలం, వైట్ రైస్.
Shivaya.